తూర్పు నియోజకవర్గ MLA Naseer రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త జీఎస్టీ రేట్లు అమల్లోకి వచ్చిన తర్వాత మొత్తం 375 రకాల వస్తువులు ఉత్పత్తి ధరలు తగ్గనున్నాయని తెలిపారు. డైరీ ఉత్పత్తులు, కార్ల నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు అనేక వస్తువుల ధరలు భారీగా తగ్గుతాయని వెల్లడించారు.
Vehicle almost each vehicle
Super GST super savings పేరుతో గత 22వ తారీఖు నుండి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా దేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఏదైతే జీఎస్టీ రిఫార్మ్స్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సామాన్యులకి ఈ విషయాన్ని చేరదీయడానికి ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించేటువంటి విధంగా దేశవ్యాప్తంగా ఈ క్యాంపెయిన్ నడుస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రీజనల్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెద్దలు సీతారామరెడ్డి గారు, పీటీసీ గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులు చక్రధర్ గారు, పయనీర్ షోరూమ్ సంబంధించి డైరెక్టర్గా ఉన్నటువంటి చక్రధర్ గారు, అలాగే శ్రీహరి గారు, విజయసారథి గారు, ట్రాక్ ఇన్స్పెక్టర్ ఆర్టీఓ గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మనందరికీ కూడా తెలుసు, దేశంలో ఒక 15 సంవత్సరాలు ముందుకెళ్తే 2014 ముందు మనందరికీ కూడా అనేక రకాల పన్నులు ఉండేవి. ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ పన్నులు వేరు, అక్కడ స్లాబ్ సిస్టమ్ వేరు, తీసుకున్నటువంటి ప్రతి ఒక్క వస్తువు మీద కూడా రకరకాల పన్నులు ఉండేవి. కానీ ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో ఎక్కడ లేనటువంటి, ఎప్పుడు లేనటువంటి విధంగా GST 1.0 అంటే మొదటిసారి GSTని ప్రవేశపెట్టి అనేక రకాల ట్యాక్సులు నిర్మించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని దేశవ్యాప్తంగా వన్ నేషన్ వన్ ట్యాక్స్ పేరుతో ఒకే పన్నుని, GST పన్నుని పెట్టడం జరిగింది. దాంతో పాటు ఈ 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడున్నటువంటి 4 స్లాబుల్ని ఏదైతే గతంలో మనందరికీ కూడా తెలుసు, 18, 25, 28, 12 అలాగే 5% పన్నులు ఆలోచించినటువంటి విధంగా ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్యుల కొనుగోలు శక్తిని పెంచేటువంటి విధంగా ఈరోజు ప్రతి ఒక్క వస్తువు కూడా మీరు ఏదైనా ఒక వాహనం కొనాలంటే, సామాన్యుడు ఒక టూ వీలర్ కొనాలంటే ఈరోజు ట్యాక్సులు 18% ఉంటే 1,00,000 రూపాయలు ఉన్నటువంటి బండి 28,000 కట్టాల్సినటువంటి ట్యాక్స్ ని ఈ రోజు 18,000 తగ్గించినటువంటి పరిస్థితులు. మీరు ఒక టూత్ పేస్ట్ తీసుకున్నా, అలాగే మీరు వెళ్ళి అత్యవసర మందులు కొనాలన్నా కూడా 28% ఆ రోజు ట్యాక్సులు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా అత్యవసరమైనటువంటి వస్తువులు తగ్గించాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ రోజు గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఇటువంటి మేధావులందరూ కూడా కలిసి ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్యుల కొనుగోలు శక్తిని పెంచేటువంటి విధంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నందుకు ప్రత్యేకంగా వాళ్ళిద్దరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా సామాన్య ప్రజలకు
చేసి అందరికీ తెలియజేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పించి ఈ మంత్ లాంగ్ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే వాహనాల కొనుగోలులోనే కాకుండా వాహనాల యొక్క విడిభాగాల్లో కూడా, అలాగే ట్రాక్టర్లకు కూడా 12% నుంచి 5% చేయడం జరిగింది. అలాగే ఇన్సూరెన్స్ ప్రీమియంస్లో కూడా ఉన్న జిఎస్టీని 5%కి తీసుకురావడం జరిగింది. దాంట్లో కూడా బెనిఫిట్ వస్తుంది. అలా ప్రతి దాంట్లోనూ, అంటే ఒక ఆటోమొబైల్ రంగంలో కాకుండా మిగతా రంగాల్లో కూడా నిత్యావసర వస్తువుల నుంచి ప్రతి వస్తువులో కూడా తగ్గించినందువల్ల, ట్యాక్స్ తగ్గించినందువల్ల ప్రజలకి మంచి బెనిఫిట్ జరిగింది. తద్వారా కొనుగోలు శక్తి పెరుగుతుంది, ఈ ఎకానమీ కూడా డెవలప్ అవుతుంది అనేది ముఖ్యమైన ఉద్దేశం సార్. ఇప్పుడు మీరు
ముఖ్యంగా ఈ సూపర్ సేవింగ్, సూపర్ జీఎస్టీ ఏంటి అంటే ప్రతి రంగంలో మన ఇంట్లో పొద్దున్నే లేచిన కాడి నుంచి పాలు తాగే వస్తువు నుంచి ట్రాక్టర్ కానీ లేకపోతే కార్స్ కానీ హై రేంజ్ ఏ అన్నిటి మీద కూడా జిఎస్టీ రేట్స్ అనేది రివిజన్ అవడం జరిగింది. సుమారుగా మన కార్ షోరూమ్ చూసుకుంటే ఒక కమర్షియల్ వెహికల్ ఆల్మోస్ట్ 65,000 నుంచి 75,000 దాకా తగ్గింది.